హాయ్ అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, ఎప్పుడు తినే లెమన్ రైస్ కాకుండా మామిడికాయతో ఇలా చిత్రాన్నం తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఒక మామిడికాయ తీసుకోవాలండి. ఆ మామిడికాయ క్లీన్ చేసేసి తురుముకోవాలా. అలా చిన్న హోల్స్ ఉండే దగ్గర కాకుండా పెద్ద హోల్స్ ఉండే దగ్గర తురుముకోండి, చాలా బాగా వస్తుంది. వన్ కప్పు మామిడి తురుము తీసుకొని పక్కన పెట్టుకోవాలా. అలానే కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు దినుసులు, పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లి అండి, కచ్చా పక్కాగా దంచి వేసేసుకోండి. కరివేపాకు, అలానే మనం తురుముకున్నటువంటి మామిడికాయ తురుము కూడా వేసేసేయాల. టూ కప్స్ రైస్కి వన్ కప్పు మామిడికాయ తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలా కలుపుకొని పచ్చిమిర్చి కచ్చా పక్కాగా దంచుకొని వేసుకోవాలండి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలానే వన్ స్పూన్ నువ్వులు, తెల్లవైనా వేసుకోవచ్చు, నల్లవైనా వేసుకోవచ్చు, వన్ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలా. బాగా కలుపుకోవాలా. టూ మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలా. ఆ తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి రైస్ వేసేసి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి వంకాయ సాంబార్ కానీ ఆలు ఫ్రై కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని తినండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.